ప్రజెంట్ మనం సన్మాన కార్యక్రమం.
అందరికీ కూడా ఈరోజు ప్రపంచ వయోవృద్ధుల దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మన సీనియర్ సిటిజన్స్ డే. మన పెద్దలని మనోభావాలని, వాళ్ళ అనుభవాల్ని మన యువత ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. వాళ్ళు ఎన్నో అనుభవాలు, పెద్దలు వాళ్ళు ఎన్నెన్నో సేవలు చేశారు. వాళ్ళందరినీ, వాళ్ళ సేవల్ని మన ఈరోజు యువత ఆదర్శంగా తీసుకుని దేశాన్ని ముందు నడిపించాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ అవకాశం ఇచ్చినందుకు, మన ఈ పెద్దల్ని ఈరోజు ఎలాగ సన్మానించినందుకు, నాకు ఈ అవకాశం దక్కినందుకు గౌరవంగా నేను స్వీకరిస్తున్నాను. అందరి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కానీ అనుభవాన్ని మనం ఇప్పుడు ప్రస్తుతం వాడుకునే పరిస్థితుల్లో కనబట్టలేదు. ఎందుకంటే మనం ఏమో బయటికి వెళ్ళలేకపోతున్నాం. నా ఉద్దేశం ఎంతసేపు ఏంటంటే పరోపకారం ఇదం శరీరం. ఏదైనా సరే మనకు ఉన్న దాంట్లో కొంచెం దానం అని కూడా అనకూడదండి. మన కొంత అమౌంట్ ఇవ్వగలిగితే అదృష్టం ఉంటుంది. ఎంతసేపు అయినా మనం చేసేది అంటే భగవంతుడు మనకి ఇచ్చింది ఏంటి అంటే నలుగురితో పంచుకోమని. నాకు బాగా గుర్తుంది దాసరి నారాయణరావు గారి సినిమా. ఎందుకంటే ఏంటి మనం చేసేది ఏంటి అంటే ఏం లేదు, మనం చేయగలిగింది ఆఖరిని పట్టుకెళ్ళేది కూడా ఏమి ఉండదు, ఆ కట్టెలే తప్ప. అందుచేత ఏంటంటే ఉన్నంత వరకు ఆ భగవంతుడి ఆశీస్సులు పొంది మన అందరికీ ఉపకారం చేయాలని ఆ విధంగా అందరూ చేస్తారని ఆలోచిస్తూ నమస్తే.
ముత్తురాజుని. మేము మన ముత్తురాజు గారి స్కూల్లో మేము ప్రారంభించాం. అక్కడ ఆయన ఆశయాలన్నీ కొంచెం నాకు బాగా ఆకర్షణ పెట్టింది. దాంతో చక్కగా పిల్లల్ని డైరెక్షన్ చేయటంతో వాళ్ళకి కావాల్సినటువంటి విషయాలు అన్నీ తీసుకుని తీసి చాలా ఇది చేయటం జరిగింది. అయితే ముఖ్యంగా పిల్లల్లో ఏంటి ఏమంటారు, వీకర్ సెక్షన్స్ కూడా ఉంటారు. వాళ్ళకి తప్పనిసరిగా చెయ్యాలి అని చెప్పేసి ఒక ఇది పెట్టుకున్నాం. ప్రతి సంవత్సరం ప్రతి ఇన్ని ఇన్ని దానికి వాళ్ళు తప్పనిసరిగా తీసుకుని నా మా ఈ మాటని అనౌన్స్ చేసి సక్సెస్ అయ్యారు వాళ్ళంతాని. వాళ్ళంతా ఆ పిల్లల్ని వీకర్గా ఉండే పిల్లల్ని చక్కగా ఉండే వాళ్ళంతా తీసుకుని వాళ్ళకి సేవ చేసి మంచి పొజిషన్లో తీసుకొచ్చారు. అదే విషయం మీరు ఎప్పుడైనా సరే ఇలా చేయండి, వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడిన వాళ్ళందరికీ సక్సెస్ చేయించండి అని చెప్పి ఉంది. అదే ఇప్పుడు వరకు నాకు చాలా ఆనందంగా ఉంది. వాళ్ళు కూడా ఇప్పుడు కూడా ప్రతి వ్యక్తికి వీకర్గా ఉన్నప్పుడు వాళ్ళందరికీ సక్సెస్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ తీసుకుని వెళ్తున్నారు. ఇదే ఇంకా చెప్పగా అవకాశం మనకి నాకు సమయం లేదు, సమయం కాదు, హెల్త్ బాగాలేదు అని చెప్పి ఏమి వేరే అనుకోవద్దు.
చిన్నవాళ్ళకి ఆశీస్సులు. అంటే ఇది మనం సాధారణంగా ఒక నాటకాల్లో అక్కడ వింటూ ఉంటాం. నాకు ఒక రోజు వస్తుంది అంటాడు. ఈ రోజు మాది, మనది. ఎందుకంటే మీలో కూడా చాలా మంది సీనియర్ సిటిజన్సే కాబట్టి 60 దాటిన వాళ్ళందరూ వయోవృద్ధుల కిందే లెక్క, సీనియర్ సిటిజన్ కిందే లెక్క. అందుకని ఈ రోజు మనది. ఇది ఎవరో నలుగురిని కూర్చోపెట్టడం, సన్మానం చేయడం ఇది కాదు. ఇది ఆత్మీయ సమావేశం. మనలో మనం మన కష్టసుఖాలు మనం పంచుకుని మనం ఆనందంగా గడపాల్సిన రోజు. అసలు ఇటువంటి సమావేశాలు, ఈ సన్మానాలు మన ఇంట్లో ప్రారంభం అవ్వాలి. చాలా మందికి మన ఇంట్లో పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటారు, వాళ్ళు పాపం ఎక్కడికి కదలలేరు. మన అడవిలో మనం ఉంటాం. అబ్బాయి పలకరిస్తే బాగుండు, అమ్మాయి పలకరిస్తే బాగుండు అని ఎంతో ఆతృతతో ఎదురు చూస్తారు. మనం బయటికి వెళ్ళేప్పుడు అమ్మ బయటికి వెళ్ళి వస్తాను, నాన్న బయటికి వెళ్ళి వస్తానని చెప్తే ఎంతో ఆనందపడిపోతారు వాళ్ళు. అదే చాలు వాళ్ళకి. అలాగే తిరిగి వచ్చాక అమ్మ ఆనందం తిన్నావా, నాన్న తిన్నావా, మాత్రలు వేసుకున్నావా, ఎలా ఉందని పలకరించామనుకోండి మనం, అంతకన్నా వాళ్ళకి వేరే మందులు అక్కర్లేదు. ఇవాళ మాకు కూడా ఇటువంటి ఆత్మీయ సమావేశాలు మా వయసుకు కూడా మాకు అటువంటి. ఇవాళ 83 ఏళ్ళు దాటినా నేను ఇక్కడ ఉండగలుగుతున్నానంటే మీలాంటి వాళ్ళ అందరూ ఆత్మీయత పలకరింపు. మాకు గురు వెంకటేశ్వరరావు గారు రాలేదు, అలాంటి వాళ్ళ గురువు గారు ఎలా ఉన్నారు, మావయ్య గారు ఎలా ఉన్నారు, అంకుల్ గారు ఎలా ఉన్నారు, నాన్నగారు ఎలా ఉన్నారు అని పలకరిస్తూ ఉంటారు. అందుకని పిల్లలు వచ్చేయమన్నా కూడా ఇవాళ కొవ్వూరు వదిలిపెట్టలేకపోవడానికి కారణం మనకి ఆత్మీయత ఇంకో చోట గమ్మున టౌన్లో సిటీలో దొరకదు. అదంతా ఆ కల్చర్ వేరు. మర్యాదలు బాగుంటాయి పిల్లల ఇంటి దగ్గర, కానీ మనకి దొరకదు. ఇదే మాకు మందు. ఈవేళ సన్మానం చేశారంటే సన్మానం కాదు, మాకు సెలైన్ పొటెన్సీ ఇచ్చారన్నమాట. అంటే ఇంకో కొంతకాలం ఆనందంగా మేము దర్జాగా హాయిగా బతికేయగలం మేము ఈ ఆనందంతో. ఓ మనకి ఇదివరకు వెంకటేశ్వరరావు గారు ఒక్కడే ఉన్నారు, ఇప్పుడు వెంకటేశ్వరరావు గారు లాంటి వాళ్ళు 40 మంది ఉన్నారు మాకు మా వెనకాలని ఒక ధైర్యం ఉంటుందన్నమాట. మీరందరూ మాకు అంతా చాలా మనం కలుస్తూనే ఉంటాం, మేము సరదాగా అనుకుంటూ ఉంటాం కూడా అనమాట. అన్నపూర్ణ పథకంలో ఇవాళ లయన్స్ వాళ్ళది ఉందంటే ఓహో మళ్ళీ చుట్టాలు వస్తున్నారు, పెళ్లి వారు వస్తున్నారు అని ఆనందంగా చెప్పుకుంటాం. బిలబిలమంటే పది మంది ఆనందంగా ఒకళ్ళు ఐదు రోజు కార్యక్రమం చేసుకెళ్ళిపోయి రావాలి, మనకి ఉత్సాహంగా ఉంటుంది.
అందుకని మీరు అందరూ వస్తున్నారంటే మాకు ఆనందం. ఇంట్లో ఉన్నా వీధిలో ఉన్నా మనం పలకరించుకున్నామంటే ఆ పలకరింపు చాలు. పూర్వం పల్లెటూళ్ళలో ఉండేది, ఎలా ఉన్నారు మావయ్య అని గోడవతల నుంచి గోడవల నుంచి అరుగు మీద కూర్చొని పలకరించుకునేవారు. ఇప్పుడు కల్చర్ మారిపోయింది అనుకోండి. కనీసం ఇలాంటి సమావేశాలు అప్పుడప్పుడు కలుసుకుని మనం పలకరించుకుంటూ ఉంటే మనకంతకన్నా వేరే బలం మందులు అక్కర్లేదు, ఇంకా అదే బలం హాయిగా దర్జాగా బతకగలం. ఈ వయోవృద్ధులు అన్నది అసలు 1984లో వియత్నాంలో విచిత్ర సమావేశం జరిపారు సీనియర్ సిటిజన్ వృద్ధులు అందరూ. మన పరిస్థితి ఏంటి, మనకు కావాల్సినవి ఏంటి అని అక్కడ నిర్ధారణ చేసినప్పుడు అది మెల్లిగా మనం గవర్నమెంట్ ద్వారా పొందవలసినవి ఏమిటని ఒక అప్పటికి అండర్స్టాండింగ్ వచ్చారు. మనం ఎలా బతకాలి, ఎలా జీవించాలి, మనం ఎలా ఉండాలి అని. ఇప్పుడు 60 ఏళ్ళు రిటైర్ అయిపోయిన వాడు ఉంటాడు, నేను రిటైర్ అయిపోయిన కుర్చీలో కూర్చున్నాడు కూడా ముసలాడు అయిపోతాడు. ఏదో వ్యాపకం పెట్టుకుని సమాజంలో తిరుగుతూ ఇలా సేవ చేసుకుంటూ ఒక అసోసియేషన్, ఏదో ఒక అసోసియేషన్, అది ఇదని కాదు, సామాజిక స్పృహతోటి సేవా కార్యక్రమాల్లో పాల్గొంటే దాన్ని మించిన ఆరోగ్యం, ఎక్సర్సైజ్ మరొకటి లేదు. 1990లో దాన్ని అనుసరించి 1990లో అది మనకి సీనియర్ సిటిజన్స్ డే కింద అక్టోబర్ 1 నుంచి ఐక్యరాజ్య సమితి ప్రకటించింది. అది ఎప్పుడు 90 డిసెంబర్లో పడితే 91 నుంచి మనం ఈ ఉత్సవం చేసుకుంటున్నాం. 91 నుంచి అప్పటి నుంచి సంఘాలు వాడవాడలో వచ్చాయి. మనూరు కూడా సీనియర్ సిటిజన్ అసోసియేషన్ మేము 10 ఏళ్ల క్రితం 11 ఏళ్ల క్రితం పెట్టాం. అదిగో సత్యనారాయణ గారు వారు మా ప్రెసిడెంట్, నేను సెక్రటరీ. ఒకే మాట ఒకే బాట కింద 10 ఏళ్ళు బాగా నడిపాం. మనకి ఇక్కడ అనేక తీర్మానాలు చేసి మేము జిల్లాకు పంపడం, జిల్లా నుంచి స్టేట్కి పంపించడం అలా అయ్యాయి. ఈ ఆర్టీసీలో కన్సెషన్ అయితే, రైల్వేలో కన్సెషన్స్ అయితే, వయోవృద్ధుల పెన్షన్లు అయితే, ఇవన్నీ వాటికి కూడా చాలా వరకు మా సంఘాలు కృషి చేసేప్పుడు అన్నీ కృషి చేస్తున్నాయి. అందరూ పెద్దలందరూ కృషి చేస్తున్నారు. సీనియర్ సిటిజన్ అసోసియేషన్ తరఫున కూడా మేము కృషి చేయడం జరిగింది. అవి జరుగుతున్నాయి. కాకపోతే పెద్దవారు అయిపోయారు అందరూ, నీరసంగా పాపం. మళ్ళీ ఈ మధ్యన కొంచెం మా సంఘం నీరసపడింది. లేకపోతే యాక్చువల్గా ఈ ఉత్సవం మేము కూడా అక్కడ చేసుకోవాల్సిన మాట. మనకి అదృష్టం ఉంది, మీతో కలిసి చేసుకునే అదృష్టం ఉంది కాబట్టి మేము ఇక్కడికి వచ్చాం. రాత్రి నన్ను ప్రెసిడెంట్ గారు వచ్చి అడగగానే అలా కూర్చున్నప్పుడు నాకు ఎందుకో సిక్స్ సెన్స్ కూడా, మేమిద్దరం కలుసుకుని 2 years అయింది. నేను ఎంతసేపు అన్నపూర్ణ పథకం దాకా వచ్చి వెళ్ళిపోతున్నాను. బయటికి రావాలంటే వెంకటేశ్వర గారు ఎవరో మా సత్యనారాయణ గారు తీసుకొస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. ఆయన గుమ్మం దగ్గరే పోతున్నారని తెలిసి కలవలేదు. ఎప్పుడైనా ఫోన్లో మాట్లాడినా కూడా మాకు తక్కువగా అయింది. నాకెందుకో ఇవాళ సత్యనారాయణ గారు వస్తారు అని గట్టిగా ఒక విధమైన బుర్రలో కొట్టింది, తప్పనిసరిగా మన సత్యనారాయణ గారు వస్తారు, ఇవాళ కలుస్తామని. రాగానే ఉన్నారా లేదా అని చూసేవాడికి ఎవరు కూర్చుని ఉన్నారు. అదిగో అది ఆత్మీయత అంటే మనం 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 బలంగా మానసికంగా బలంగా ఉంటే అన్నీ అవే జరుగుతాయి. భగవంతుడు అంటే ఎక్కడో లేడు, నీలోనే ఉన్నాడు, నీ ఇంట్లో ఉన్నాడు, నీ సంఘంలో ఉన్నాడు, నీ సొసైటీలో ఉన్నాడు. అది మనం మంచి తలుచుకోవడంలో ఉంది, ఉంటే అన్నీ అవుతాయి. అందుకని మనం ఏంటంటే ఇలాంటి సమావేశాలు జరుపుకుంటూ ఉంటూ ఉండాలి. మనిషికి ఏదో యాక్టివిటీ ఉండాలి, లేకపోతే నీరసించిపోతాడు. మాకు ఈ సత్యసాయి యాక్టివిటీస్ ఉన్నాయి, అన్నపూర్ణ పథకం తెలుసు, మీరు అందరూ వస్తూనే ఉంటారు. మీరు వచ్చినప్పుడు మాకు ఆనందంగా సంతోషంగా ఉంది. ఇవాళ కూడా కార్యక్రమం ఉందని మీరు వచ్చారు, నేను అక్కడికి వచ్చినప్పుడు వస్తారని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇటువంటి సమావేశాలు ఏర్పాట్లు అయితే ఒక్క కోరిక మిమ్మల్ని, కేవలం ఈ వేళ వృద్ధుల దినోత్సవం అయిపోయింది సన్మానం చేసేసామనడం కాదు.
మనకి రైల్వేలో సీనియర్ సిటిజన్స్ ఇదివరకు కన్సెషన్ ఉండేది, ఇప్పుడు ఇవ్వట్లేదు అంటున్నారు కానీ లేదు. కాకపోతే ఇటువంటి మీలాంటి సంఘాలు కూడా మనకు ఒత్తిడి చేసి అటువంటి సౌకర్యాలు ఏమైనా ఉన్నాయేమో కలగజేయాలి. దానికోసం మనం రిప్రజెంట్ మనం మీరు అక్కడ 10 మంది వెళ్ళి ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని అలా కలుసుకుంటుంటే వాళ్ళు చూస్తూ ఉంటారు. వాళ్ళని కలుసుకుని అడగడంలో మనకు ఉంది, అది ఒకటి చేయాలి. అలాగే ఇవాళ సీనియర్ సిటిజన్స్ జనాభాలో 20% సీనియర్ సిటిజన్స్ ఉన్నారు. ఇవాళ 20% అని ఒక 15% ఎంప్లాయీస్ పెన్షన్ల మీద బతుకుతున్నారు. 25% పెద్దలు ఇచ్చిన ఆస్తులు అయితే వాళ్ళు కష్టపడి సంపాదించిన దాంట్లో హాయిగా బతుకుతున్నారు. మిగతా 60% కూడా ఈ కార్మికులు, కర్షకులు, కూలి పనికి వెళ్ళే వాళ్ళు, కుల వృత్తులు వాళ్ళు వీళ్ళు ఉన్నారు. దాంట్లో 50% అంటే సగం మంది 30% ఆఫ్ the senior citizens యావరేజ్గా బతుకుతున్నారు. ఆ వాళ్ళు పని చేసుకోలేకపోతే వాడికి గడవట్లేదు. అగో వాళ్ళ కోసం ఓల్డ్ ఏజ్ హోమ్లు గవర్నమెంట్ పెట్టే విధంగా కృషి చేయాలని మీ సంఘాన్ని కూడా మేము కోరుతున్నాం. అందరూ అడిగితే గవర్నమెంట్ పెట్టాలి అటువంటి వాళ్ళని. ఎందుకంటే పెన్షన్లు ఎలాగే ఇస్తున్నారు, ఆ పెన్షన్ పక్కవాడు ఎవడో తొక్కేసి మనవడో కొడుకో లాగేసి వాడు బజార్లో పనిచేస్తున్నాడు. ఆ డబ్బులట్టి వాళ్ళని పోషించవచ్చు. ఓల్డ్ ఏజ్ హోమ్లు పెడితే పని చేసుకోలేని వాళ్ళని, కష్టపడలేని వాళ్ళని, అలాంటి వాళ్ళకి ఓల్డ్ ఏజ్ హోమ్లు పెడితే గవర్నమెంటే వాళ్ళకి ఇంత ఆహారం పెడితే నలుగురు కలిసి అక్కడ ఆనందంగా బతికేస్తారు. ఇంట్లో బాధపడుతూ బతికే కంట ఇల్లు వాకిలి లేని వాళ్ళు ఉన్నారు, ఉన్నా చూడని వాళ్ళు ఉన్నారు. ఆ పెన్షన్లు అన్యాక వేరే విధంగా ఖర్చు అయిపోతున్నాయి. గవర్నమెంట్ మేము లక్ష మందికి పెన్షన్ ఇచ్చామంటారే కానీ ఎంతమందికి సద్వినియోగం అవుతుందన్నది చూడట్లేదు, చేయలేరు. వాళ్ళకి కావాల్సిన మళ్ళీ తిరిగి ఆదాయం కావాలి. అందుకే మనవడో కొడుకో పట్టుకొస్తాడు, ఇలా చేతికి ఇచ్చాడు, ఇలా బజారుకి వెళ్ళిపోతాడు. అది కాదు కావాల్సింది. వాళ్ళు బతకాలని సదుద్దేశం ఉంటే గవర్నమెంట్ ఇలాంటి ఓల్డ్ ఏజ్ హోమ్లు పెట్టి వాళ్ళకి సౌకర్యం చేయాలి. అది 30% ఆఫ్ సీనియర్ సిటిజన్స్ వాళ్ళు అలాంటి వాళ్ళు ఉన్నారు. దానికోసం కూడా మీ సంఘం కృషి చేస్తుందని, ఆ దృష్టిలో పెట్టి చేస్తారని మిమ్మల్ని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
మాకు చాలా ఆనందకరంగా ఉంది. పెద్దల మాట చద్దిమూట అని మనకు ఒక సామెత ఉంది. దాని ప్రకారం పెద్దల మాట విలువని వాళ్ళు పెంచుతూ, వారి మాటలకు విలువిస్తూ, ఈ తరం వారు అందరూ కూడా వారి భావాలను ఆదర్శవంతంగా తీసుకుని ముందుకు సాగాలని, వీరి మాటలే మనకి మార్గదర్శకాలు కావచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ వీరి మాటల్లో మనకు కావాల్సినవి అన్ని తీసుకుని పెద్దలు గౌరవిస్తూ ఉండి ప్రతి ఇంట్లో ఉన్న తల్లిదండ్రుల్ని, వాళ్ళ నానమ్మల్ని, వాళ్ళ తాతయ్యల్ని గౌరవిస్తూ పిల్లలు కూడా ఈ రకంగా నడుచుకుంటారని ఈ రకంగా లయన్స్ క్లబ్ ద్వారా తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమం ఇచ్చేసిన మన లయన్స్ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన మన సీనియర్ సిటిజన్ అందరు కూడా ప్రత్యేక వారికి ఎన్నో పనులున్నా సరే ఇక్కడికి వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన వారందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.